గం గణపతయే నమః. మూడవ అధ్యాయం కార్తీక స్నాన మహిమ. వశిష్ఠుల వారు జనక మహారాజుతో ఇట్లు నుడవిరి. కార్తీక మాసమున ఏ ఒక్క చిన్న దానమును చేసినను అది గొప్ప ప్రభావము గలది. అట్టి వారికి సకలైశ్వర్యములు కలుగుటయే కాక మరణానంతరము శివ సాన్నిధ్యము చేరుదురు. కానీ కొంతమంది అస్థిరములైన భోగభాగ్యములను విడవలేక కార్తీక స్నానములు చేయక అవినీతి పరులై భ్రష్టులై సంచరించి కడకు క్షుద్రజన్మలను పొందుదురు. అనగా కోడి, కుక్క, పిల్లిగా జన్మింతురు. కార్తీక మాసంలో పై చెప్పినవేవీ చేయలేకపోయినను కనీసము శుక్ల పౌర్ణమి రోజు నైనను స్నానదాన జపాదులు చేయకపోవుట వలన అనేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షసుడిగా పుట్టుదురు. దీనిని గురించి నాకు తెలిసిన ఇతిహాసం ఒకటి కలదు, వినిపించెదను, సవివరంగా శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు నుడివిరి. బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. ఈ భరతఖండమందలి దక్షిణ ప్రాంతమున ఒక గ్రామములో మహావిద్వాంసుడు, తపశ్శాలి, సత్వాక్య పరిపాలకుడు అగు తత్వ విశిష్టుడగు బ్రాహ్మణుడు ఒకడు ఉండెను. ఒకనాడు బ్రాహ్మణుడు తీర్థయాత్రికుడై అఖండ గోదావరికి బయలుదేరాను. ఆ తీర్థ సమీపమున ఒక మహావటవృక్షంపై భయంకర ముఖముతో, దీర్ఘ కేశములతో, బలిష్టములైన కోరలతోనూ, నల్లని బాణపొట్టతోనూ, చూచువారికి అతి భయంకర రూపములతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసించుచు ఆ దారిన పోవు బాటసారులను బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతయు భయకంపితము చేయుచుండిరి. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానము చేయుటకు వచ్చుచున్న విప్రుడు ఆ వృక్షము చెంతకు చేరేసరికి యథాప్రకారము బ్రహ్మరాక్షసులు క్రిందకు దిగి అతనిని చంపబోవు సమయమున బ్రాహ్మణుడు ఆ భయంకర రూపమును చూచి గజగజ వణుకుచు ఏమియు తోచక నారాయణ స్తోత్రమును బిగ్గరగా పఠించుచు, ప్రభో ఆర్తత్రాణ పరాయణ అనాథ రక్షక, ఆపదలోనున్న గజేంద్రుణ్ణి, నిండు సభలోను అవమానాల పాలగుచున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుని రక్షించిన విధముగానే ఈ పిశాచముల బారి నుండి రక్షించుము తండ్రి అని వేడుకోగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయము కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయము కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయమైంది, మమ్ము రక్షింపుడు అని ప్రాధేయపడిరి. వారి మాటలకు విప్రుడు ధైర్యము తెచ్చుకొని, ఓయి, మీరెవరు? ఎందులకు మీకు ఈ రాక్షస రూపం కలిగెను? మీ వృత్తాంతము తెలుపుడు అని పలుకగా వారు, విప్రపుంగవ, మీరు పూజ్యులు, ధర్మాత్ములు.
వ్రతనిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యము వలన మాకు పూర్వజన్మ మందలి జ్ఞానము కొంత కలిగినది. ఇక నుండి మీకు మా వలన ఏ ఆపద కలగదు అని అభయమిచ్చి అందొక బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతము ఈ విధంగా చెప్పసాగింది. నాది ద్రవిడ దేశము, బ్రాహ్మణుడు. నేను మహాపండితున్నని గర్వము గలవాడనై ఉంటిని. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువు వలె ప్రవర్తించి బాటసారుల వద్ద, ఆ అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యముగా ధనము లాగుకొనుచు దుర్వ్యవసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానించుచు లుబ్ధుడనై లోకకంటకునిగా నుంటిని. ఇట్లుండగా ఒకనాడు పండితుడగు ఒకరు కార్తీక మాస వ్రతము యథావిధిగా నాచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయతలంచి తలంపుతో పదార్థాలు సంపాదన నిమిత్తము దగ్గరున్న నగరమునకు బయలుదేరి తిరుగు ప్రయాణములో మా ఇంటికి అతిథిగా వచ్చాను. వచ్చిన పండితుని నేను దూషించి కొట్టి అతని వద్దనున్న ధనమును వస్తువును తీసుకొని ఇంటి నుండి గెంటివేసి తిని. అందులకు ఆ విప్రునకు కోపము వచ్చి, ఓరి నీచుడా, అన్యాక్రాంతముగా డబ్బు కూడబెట్టదల చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామగ్రిని దోచుకుంటివిగాన నీవు రాక్షసుడివై నరభక్షకునిగా నిర్మానుష్య ప్రదేశంలో నుందువుగాక అని శపించెను. నాకు ఆ రాక్షస రూపము కలిగింది. బ్రహ్మాస్త్రమైనను తప్పించుకోవచ్చు అని బ్రాహ్మణ శాపమును తప్పించలేము కదా, కాన నా అపరాధము క్షమింపుమని వానిని ప్రార్థించింది. అందులకు అతడు దయతలిచి, ఓయి, గోదావరి క్షేత్రముందు ఒక వటవృక్షము కలదు. నీవందు నివసించుతూ ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతమాచరించి పుణ్యఫలమును సంపాదించి ఉండునో ఆ బ్రాహ్మణుని వలన పునర్జన్మ నొందువుగాక అని వెడలిపోయాను. ఆనాటి నుండి నేను రాక్షస రూపమున నరభక్షణము చేయుచుంటుని. కానీ ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబం వారిని రక్షింపుముడని మొదట రాక్షసుడు తన వృత్తాంతము చెప్పాను. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణ్ణే. నేను నీచుల సావాసము చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అన్నట్ల చేసి తిని. వారి ఎదుటయే నా భార్యాబిడ్డలతో పంచభక్ష పరమాన్నములతో భుజించుచుండెను. నేను ఎట్టి దానధర్మములు చేసి ఎరుగను. నా బంధువులు కూడా నన్ను అసహ్యించుకుంది. వారి ధనమును కూడా నేను అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించి తిని. కాన నాకు ఈ రాక్షసత్వము కలిగెను. నన్ను పంకిలము నుండి ఉద్ధరింపుమని బ్రాహ్మణుని పాదములపై పడి పరిపరి విధములుగా వేడుకొనెను. అంతటా మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతము ఇట్లా తెలియజేసాను. మహాశయ్య, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణును. నేను విష్ణాలయములో అర్చకునిగా నుంటిని. స్నానమైనను చేయక కట్టుబట్టలతో దేవాలయములో తిరుగుచుండెడివాడను. భగవంతునికి ధూపదీప నైవేద్యములు సమర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారములను ఉంపుడుగత్తెకు అందజేయుచు మద్యమాంసమును సేవించుచు పాపకార్యములు చేసినందున నా మరణానంతరం ఈ రూపమును ధరించి తిని. కావున నన్ను కూడా పాపముక్తుని కావింపుమని ప్రార్థించెను. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచముల దీనాలాపములు ఆలకించి, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యముల వల్లనే మీకు ఈ రూపములు కలిగెను. నా వెంట రండు, మీకు విముక్తిని కలిగింతును అని వారిని ఓదార్చి తనతో కొనిపోయి ఆ మువ్వురు యాతనకై విముక్తికై సంకల్పము చెప్పుకొని తానే స్వయముగా గోదావరిలో స్నానమాచరించి స్నాన పుణ్యఫలమును ముగ్గురు బ్రహ్మరాక్షసులకు దారపోయగా వారి వారి రాక్షస రూపములు పోయి దివ్య రూపములు ధరించి వైకుంఠమునకెగిరి. కార్తీక మాసములో గోదావరి స్నానమాచరించినచో హరిహరాదులు సంతృప్తి నొంది వారికి సకలైశ్వర్యములు ప్రసాదింతు. అందువలన ప్రయత్నించైనా సరే కార్తీక స్నానం ఆచరించాలని వశిష్ఠుల వారు జనక మహారాజునకు తెలియజేసిరి. కార్తీక పురాణం 3వ అధ్యాయం సమాప్తం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching my videos.